హలో ఫ్రెండ్స్, నేను Harish. Welcome to GalamExplore. ఈరోజు మనం ఒక షాకింగ్ కానీ చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. చైనాలో తయారవుతున్న ప్రెగ్నెన్సీ రోబోలు అంటే భవిష్యత్తులో ఒక రోబోట్ మనిషికి బిడ్డకు జన్మనిస్తుందా? ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇప్పుడు వార్తల్లో నిజంగా హాట్ టాపిక్. ఇటీవల New York Post, Times of India, Economic Times వంటి పెద్ద పత్రికల్లో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం గ్వాంగ్వైజ్లోని Kaiwa Technology అనే కంపెనీ డాక్టర్ జాంగ్ క్వేపెంగ్ ఆధ్వర్యంలో ఒక హ్యూమనాయిడ్ ప్రెగ్నెన్సీ రోబోట్ తయారు చేస్తుందని చెప్తున్నారు. ఇందులో ఒక Artificial womb ఉంటుంది, అంటే కృత్రిమ గర్భాశయం. దీంట్లో ఎంబ్రియోను పెంచి 10 నెలల గర్భధారణ పూర్తయ్యాక బిడ్డను డెలివరీ చేస్తుంది. దీని ఖర్చు సుమారుగా 1,00,000 యాన్, అంటే 12 లక్షలు. 2025లో బీజింగ్లో జరిగిన వరల్డ్ రోబోట్ కాన్ఫరెన్స్లో ఈ ప్రస్తావన వచ్చింది. ప్రోటోటైప్ 2026లో విడుదల అవుతుందని చెబుతున్నారు. ఎకనామిక్ టైమ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ టెక్నాలజీ ఇన్ఫర్టిలిటీ సమస్యలున్న కుటుంబాలకు పెద్ద సహాయం అని చెబుతున్నారు. కానీ ఇంకా ఇది పూర్తిగా నిర్ధారించబడలేదు. అసలు ఈ ప్రెగ్నెన్సీ రోబోట్లు అసలు ఎలా పనిచేస్తుందంటే, భ్రూణాన్ని ఒక కృత్రిమ హోంబులో ఉంచుతారు. రోబోట్లో ఉన్న న్యూట్రియంట్ సప్లై సిస్టమ్ ద్వారా శిశువు పెరుగుతుంది. బేబీ యొక్క హెల్త్, హార్ట్ బీట్, గ్రోత్ అన్ని ఏఐ సెన్సార్ మానిటర్ చేస్తాయి. 9 లేదా 10 నెలలు పూర్తయిన తర్వాత బర్త్ సిమ్యులేషన్ ద్వారా బిడ్డ పుట్టేలా డిజైన్ చేస్తున్నారు. ఇది నిజమైతే ఒక రకంగా తల్లి గర్భం అవసరం లేకుండా బిడ్డ పుట్టవచ్చు అనమాట. ఇందులో నైతిక, చట్టపరమైనటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తే అవకాశాలు ఉన్నాయి. కొన్ని చట్టపరమైనటువంటి సమస్యలు. చైనాలోని సరోగసి నిషేధించబడింది. ఎంబ్రియోపై 14 రోజుల కన్నా ఎక్కువ రీఛార్జ్ చేయడం కూడా అక్కడ చట్టవిరుద్ధం. అలాంటప్పుడు ఈ రోబోట్లు చట్టపరంగా ఎలా అనుమతించబడుతుంది? అలాగే నైతిక సమస్యలు కూడా ఉంటాయి. శిశువుకు సహజంగా తల్లితో ఏర్పడే బాండింగ్ అనేటువంటిది కోల్పోతుందా? తల్లి గర్భంలోని రక్షణ, భావోద్వేగ అనుభవం రోబోట్లో సాధ్యమా? భవిష్యత్తులో ఇది బిజినెస్గా మారితే ఆ బిడ్డలను ప్రోడక్ట్లా ట్రీట్ చేస్తారా? అలానే సమాజంపై కూడా ఈ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఇది ఇన్ఫర్టిలిటీ ఉన్నవారికి ఒక ఆశ, కానీ మరోవైపు తల్లితనానికి సంబంధించిన సహజ అనుభవం పూర్తిగా మాయం కావచ్చు. దీనివల్ల కొత్త కొత్త డిబేట్లు కూడా పుట్టుకొస్తాయి. అందుకే ఫ్రెండ్స్, ఈ వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా అవుతుంది. కొంతమంది దీన్ని రెవల్యూషన్ అంటున్నారు, మరికొందరు దీన్ని డిస్టోపియన్ నైట్మేర్ అంటున్నారు. ఇంకా ఇది ప్రాక్టికల్గా నిజమవుతుందా లేక మీడియాలో హైప్ మాత్రమేనా అనే విషయాన్ని వచ్చే రానున్న సంవత్సరాలలో తెలుస్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, మానవ జననం భవిష్యత్తులో పూర్తిగా మారిపోవచ్చు. మీ అభిప్రాయం ఏంటి? ఈ ప్రెగ్నెన్సీ రోబోలు మంచివేనా లేక మానవతకు ప్రమాదమా? మీ ఆలోచనలు కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఆసక్తికరమైన టాపిక్స్ కోసం మన GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ హరీష్, మళ్ళీ కలుద్దాం. Thank you so much.